తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి కాంగ్రెస్ సర్కార్ శ్రీకారం చుట్టబోతోంది. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక కోసం సిద్ధం చేసిన యాప్ ని కాసేపట్లో CM Revanth రెడ్డి ఆవిష్కరించనున్నారు. సచివాలయంలో రేవంత్, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఈ యాప్ ని ప్రారంభించనున్నారు. ఏడాది ప్రజాపాలన ఉత్సవాల్లో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభిస్తోంది. గత నెలలోనే ఈ పథకాన్ని ప్రారంభిస్తామని ప్రభుత్వం చెప్పినా ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే కారణంగా పెండింగ్ లో పెట్టారు. యాప్ ప్రారంభం కానుండటంతో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ వేగవంతం కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నాలుగు లక్షల యాభై వేల ఇళ్లను మంజూరు చేయనుంది ప్రభుత్వం. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇళ్లను కేటాయించనుంది. రేపటి నుంచి అధికారులు గ్రామాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించి లబ్ధిదారులను గుర్తించనున్నారు. రేషన్ కార్డు లేకపోయినా ఇందిరమ్మ ఇల్లిస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. మొదటి విడతలో వీరికి ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు తెలిపింది. ఈ యాప్లో దరఖాస్తు పేరు, ఆధార్ సంఖ్య, సొంత స్థలం ఉందా, ఆదాయం ఎంత, గతంలో ఏదైనా గృహ పథకంలో లబ్ధి పొందారా అనే విషయాలపై ముప్పై నుంచి ముప్పై ఐదు ప్రశ్నలుంటాయి. ఇల్లు లేని వారి వద్దకు వెళ్లి అధికారులు ఆయా వివరాలను యాప్లో నమోదు చేస్తారు. వాటి ఆధారంగా పథకానికి ఆయా దరఖాస్తుదారులు అర్హులా కాదా అనేది తెలుస్తుంది. మొదటి విడతలో సొంత స్థలం ఉన్న నిరుపేదలకు ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తుంది. ఈ విడతలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇళ్లనివ్వాలని నిర్ణయించుకుంది. గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల ఎంపిక చేపట్టనున్నారు. దీంట్లో దివ్యాంగులకు, ఆదివాసీలకు, వ్యవసాయ కూలీలు, పారిశుద్ధ్య కార్మికులకు ప్రాధాన్యమివ్వాలని CM Revanth రెడ్డి అధికారులకు తెలిపారు. రెండో విడతలో ఇంటి స్థలం లేని వారికి అవకాశం కల్పించనున్నారు.